Hi friends, hello, welcome to our channel. ఈరోజు 3/4 హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నిన్నటి వీడియోలో అయితే బ్యాక్ పార్ట్లోని డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఒక వీడియో చేశాను, అదైతే చూడండి. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం డబల్ ఫోల్డింగ్ మీద ఇలా క్లాత్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 ఇంచ్ అయితే నేను ఖర్చుల కోసం వదులుతున్నాను హెమ్మింగ్ చేసుకోవడానికి. ఇలా హ్యాండ్ హైట్ అయితే తీసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చేసి బ్లౌజ్ నుండే తీసుకుంటున్నాను. ఇలా తర్వాత టేప్ తట్టి మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడ 9.5 ఇంచెస్ అయితే వచ్చింది. 9.5 ఇంచెస్ను స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడైతే చంక రౌండ్ వచ్చేసి నాకైతే 7.4 వచ్చిందండి. 7 మీద 4 గీతలు వచ్చింది. ఈ 7 మీద 4 గీతలకైతే నేను చంక డౌన్ అయితే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3 ఇంచెస్కు స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి బ్లౌజుల నుండే తీసుకుంటున్నానండి. ఇలా పెట్టుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి టేపును క్రాస్గా పెట్టుకొని 7.4 గీతలకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఖర్చుల కోసం అయితే ఇక్కడ 2 ఇంచెస్ పైన కింద రెండు చోట్ల అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం చంక డౌన్ కోసం తీసుకున్నాం కదా లైన్, ఆ లైన్ పైన అయితే టేపు స్ట్రేట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా మిడిలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత టేప్ని అయితే అడ్డుగా పెట్టుకోవాలి. అడ్డుగా పెట్టుకున్న తర్వాత టేపును మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మరొక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇలా కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కర్వ్ స్కేల్ తీసుకొని మనం ఈ మిడిల్లో డాట్ పెట్టాం కదా, డాట్ను కలుపుకుంటూ మనం స్కేల్తో ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కర్వ్ స్కేల్ను మరొక సైడ్ తిప్పుకొని మళ్ళీ అలాగే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్కు లోపలికి 1 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంకకుట్టు దగ్గర కూడా 1 ఇంచుకు మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లను కలుపుతూ కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇలా కర్వ్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చంక కుట్టు మొదటి కుట్టు దగ్గర నుండి ఇక్కడ హ్యాండ్ లూజు మొదటి కుట్టు వరకు ఇలా క్రాస్గా మనమైతే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్ కట్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర మరొక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్లో సపోర్ట్ చేయండి. Bye friends.